హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకా చాలా మంది ఫుల్ వీడియోలు చేస్తుంటే సపోర్ట్ చేయట్లేదు, అసలు యూసే రావట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. కొంచెం మన చిన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. ఇంకా మా బుడ్డోడికి ఆకలేస్తుందని అయితే దానిమ్మకాయ వలిచి పెట్టింది. ఇంకా ఈ రోజు మా అన్నయ్య పెళ్లి కూడా ఉంది, అంతే గబగబా స్నానాలు అయితే చేస్తున్నాము. చాలా చల్లగా ఉందండి, చలేస్తుంది, వేడి నీళ్ళు కాసుకున్నాము. ఇంకా మా అమ్మ వచ్చేసరికి అయితే పువ్వులు తీసుకొచ్చింది. ఇంకా నాకైతే ఇయర్ రింగ్స్ క్లిప్ కూడా తీసుకొచ్చింది. పువ్వులు వచ్చేసరికి అయితే మూర 30 రూపాయలు అంట కనకంబరాలు. ఇంకా చామంతి పూలు 2, గులాబీ పూలు కూడా అంత ఏం బాగాలేదండి ఫ్లవర్స్ అయితే. ఇంకా ఇయర్ రింగ్స్ చూసారా ఎలా ఉన్నాయో, న్యూ మోడల్ అంట. ఇంకా నేనైతే మా బుడ్డోడికి అయితే సూట్ అయితే వేసాను. ఇంకా న్యూ ఇయర్ తెచ్చిన డ్రెస్సెసే వేసుకున్నాం మేమిద్దరం కూడా. ఇంకా న్యూ ఇయర్ రోజు కాసేపే కదా వేసుకున్నది, అది కూడా ఎంత తయారైనా కనిపించము, ఎందుకంటే బుర్కాలో ఉంటాం కదా. బుర్కా లేకుండా అయితే ఇక్కడ దగ్గర అయితే వెళ్ళే వాళ్ళం. ఇంకా సెంటర్కి వెళ్ళాలంటే బుర్కా ఉండాల్సిందే మాకైతే. ఇంకా మా నాయనమ్మ ఎలా తయారైందో చూడండి, పెళ్లి కూతురు ఆవిడో ఈవిడో తెలియట్లేదు. ఇంకా పట్టు శారీ కట్టుకుని నగలు పెట్టుకుని తయారైంది మా ముసలిది అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్.